అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సెట్టింగ్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నేను ఈరోజు బ్రెడ్ స్మాల్ పిజ్జా లాగా పన్నీర్ చేస్తున్నానండి. బ్రెడ్తో పన్నీర్ పిజ్జా చేస్తున్నా. ఏమేమి కావాలంటే బ్రెడ్, ఆనియన్స్, టమాటో, క్యాప్సికమ్, కొత్తిమీర, పన్నీర్, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఇంకా నేను చీజ్ చిన్న క్యూబ్స్ తీసుకున్నా, ఇంకా బటర్. చూసేద్దామా ఎలా చేయాలో. టమాటో సాస్ వేస్తున్నా అండి ఫస్ట్ కొంచెం కొంచెం. సాస్ అప్లై చేసిన తర్వాత నేను దీనిపైన కొంచెం టమాటోస్, కొంచెం ఆనియన్స్, ఆనియన్స్ నేను చిన్న చిన్నగానే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ వేస్తున్నా, ఇంకా కొంచెం క్యాప్సికమ్ వేస్తున్నా. నార్మల్గా అయితే పిల్లలు ఏమన్నా తినడానికి వెజిటేబుల్స్ చాలామంది పిల్లలు తినను, అది తినను, ఇది తినను అంటారు కదా. ఇట్లా శాండ్విచ్లో అన్నీ పెట్టి ఇచ్చేస్తే కూడా మంచిగా తినేస్తారండి. ఇవన్నీ వేసిన తర్వాత నేను పన్నీరు ఇట్లా తురుముకున్నానండి, పన్నీర్ వేస్తున్నా. అట్లనే చీజ్ కూడా. పన్నీర్ ఇట్లా వేసుకొని చీజ్ వేసుకుంటే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. దీనిపైన నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నా. స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అండి. అది మన టేస్ట్ని బట్టి ఉంటుంది. వెజిటేబుల్ తినని పిల్లలకి ఇట్లా చీజ్ లాగా లేకుంటే దోశల పైన ఇట్లా వెజిటేబుల్స్ అన్నీ వేసి మంచిగా పెట్టి ఇచ్చేస్తే తినేస్తారు. వాళ్ళకి కూడా డిఫరెంట్ టేస్ట్గా లాగా అనిపిస్తుంది అన్నమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను నేను. చేయడానికి చాలా సింపుల్గానే ఉంటుందండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్సే. మన ఇంట్లో బ్రెడ్ ఉండాలి, చీజ్ ఉండాలి. పిల్లలు ఉన్న ఇంట్లో ప్రతి ఇంట్లో బ్రెడ్ చీజ్ కంపల్సరీ ఉంటుంది. ఏదో టైంలో వాళ్ళు ఎప్పుడు ఏం అడుగుతారో తెలియక ఏదైనా చేసి ఇవ్వడానికి రెడీగా ఉంటుందని పెట్టుకుంటారు కదా. అలాంటప్పుడు కొంచెం ఇట్లా డిఫరెంట్గా కొంచెం టైం తీసుకొని డిఫరెంట్గా చేసి ఇచ్చేయచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే వాళ్ళు వచ్చేసరికి ఇట్లా వాళ్ళు వచ్చేసరికి రెడీగా చేసి కూడా పెట్టేయవచ్చు. స్టవ్ ఆన్ చేసి పెంకు పెట్టుకొని దీనిపైన బటర్ అప్లై చేస్తా.
బటర్ అప్లై చేసుకుని దీనిపైన వన్ బై వన్ పెట్టుకుందాం. ఇట్లా పెట్టేసుకుని ఒక్కొక్కటి తీసి పెనం పైన పెట్టుకుందాం. ఈ దోశ పెనం పైన ఫోర్ పట్టేస్తాయి ఒకేసారి, టైం కూడా సేవ్ అవుతుందండి. అంతే. దీని ఒక టూ త్రీ మినిట్స్ మనం మంచిగా కాల్చుకుందాం. ఇంకా బటర్ పడిద్ది, నేను బటర్ ఇంకా అప్లై చేయాలి, ఇంకా చేస్తూనే ఉంటా. చూడండి స్మెల్ అయితే మంచిగా వస్తుంది. బటర్ వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు టర్న్ చేసుకుందామండి. చూడండి ఎంత మంచిగా కాలిందో. నేను మీకు చెప్పినప్పుడు ఏమన్నా వాయిస్ అవర్ మంచిగా ఇవ్వకపోయినా, అంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా వీడియో చేస్తామన్నప్పుడు, దాంట్లో ఏమైనా మిస్టేక్ వచ్చినా దయచేసి ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, మీ అభిప్రాయం నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మన స్మాల్ పిజ్జా రెడీ. చూడండి ఎంత బాగుంది. Thank you అండి, thank you so much. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.